లలితా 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 ఆగు లలితా ప్లీజ్ లలితా లలితా ఒక్క నిమిషం ఆగు లలితా ప్లీజ్ ఒక్క నిమిషం ఆగు ఒక్క నిమిషం ఈ రోజులు ఎక్కడికి వెళ్ళావు నీకోసం ఎంత వెతికానో తెలుసా నీ ఇంటికి మా ఫ్రెండ్ని కూడా పంపించాను మీ ఫ్రెండ్ జానికి కూడా చాలా సార్లు అడిగాను నీ జాన అస్సలు తెలియలేదు లలితా చె ఇంకోసారి నా వెంట పడినా నా నీడ తాకినా చెప్పు తీసుకొని కొడతాను ఏదో వంకత అమ్మాయిలు వెంట పడ్డం నచ్చావని చెప్పడం ప్రేమించారని నమ్మించడం మోజు తీర్చుకోవడం మొహం చాటేటం నీలాంటి వాడిని నమ్మి నడి సముద్రంలో నాలాంటి వాళ్ళు ఎంతమంది మునిగిపోయారు లలిత అది ఆ రోజు ఆపు తప్పు చేసిన ప్రతి ఒక్కడు ఏదో ఒక సాగు చెప్పి తప్పించుకుంటాడు నాకేం చెప్పకు నేనే తప్పు చేశాను ప్రేమించానంటే ఆనందంతో ఎగిసిపడ్డాను పెళ్లి చేసుకుంటానంటే సంతోషంతో పొందిపోయాను సర్వం అర్పించాను చివరికి కన్నవారిని కూడా వదులుకొని నీ కోసం పారిపోయి వచ్చాను కానీ నువ్వు సెల్ స్విచ్ ఆఫ్ చేసుకొని దాని చావు అదే చేస్తుందిరా అని చల్లగా పడుకున్నావు నెంబర్ మార్చుకొని మొహం కనిపించకుండా హెల్మెట్ పెట్టుకొని చెప్పిన వినే పరిస్థితిలో నువ్వు లేవు నువ్వే కాదు ఎవరైనా నీలాగే చేస్తారు అవన్నీ మర్చిపోయాల నువ్వు సెల్ నంబర్ మార్చినంత ఈజీ కాదు క్షమించు లలిత తప్పు తెలుసుకున్నాను తన తప్పు తెలుసుకోవడం అంటే దానికి మించిన శిక్ష అనుభవించినట్టే లెక్క అందుకే క్షమించు చేసిన తప్పుని సరిదిద్దుకోలేదు క్షమించు లలిత నేను ఎప్పుడో పెళ్లి చూసుకున్నాను పెళ్ళ నా నువ్వా నువ్వు పక్కలో పడుకున్న ఒకసారి తప్పు చేశాను లేచిపోదా ఇంట్లో నుంచి పారిపోయి వచ్చి రెండోసారి కూడా తప్పు చేశాను నీ దారి నీది నా దారి నాది ఇక నా దారి కడ్డు తగలు బాయ్ లలిత నేను చెప్పేది వింటావా